బానట్ లావట్ తమ్ముడు. ఒక్క గ్లాస్ మారలేదు sir. First owner vehicle, Delhi number, NOC invoice అన్నీ దొరుకుతాయి, ఇబ్బంది లేదు. టైర్లు చూసుకోర్రి, టైర్లు కూడా 80-90% ఉన్నాయి. డోర్ ఒరిజినల్, ఇక్కడ రస్టింగ్ రాలేదు. Toyota Fortuner 4x4 auto Sigma, ఇది టాప్ ఎండ్ మోడల్. కేవలం 87,000 కిలోమీటర్ తిరిగింది. Air bag, air bag. Left side ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్ బండికి. Sigma E4, stepney tyre కూడా ఓకే ఉంది. బండికి రివర్స్ కెమెరా ఉంది, rear camera. Dickey door original, dickey glass original BG. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది sir. Front position central AC కూడా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్. ఫోర్ పవర్ విండోస్ కూడా auto power windows, auto gear, electric seat up and down అవుతుంది. అయ్యో, అప్ పైకి లేసింది చూసుకోరు. బ్యాక్, ఇది ఫ్రంట్, ఇది బ్యాక్.
ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. పుష్ బటన్ స్టార్ట్ ఉంది. Cruise control, steering controllers. 87,047 kilometre తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. Android music system, auto climate control AC, steering controllers, cruise control, 4x4 auto ఇది. టైర్లు అన్నీ 80-90% ఉన్నాయి సార్. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. అడ్డపట్టి ఒరిజినల్. ఇది షోరూమ్ నుంచి వచ్చిన రేడియేటరే. Left side chassis okay, left side apron okay, left side bonnet okay. Bonnet showroom నుంచి వచ్చిన బానటే ఉంది. రైట్ సైడ్ చూసుకోరు, ఇంజన్ ఆయిల్ ఎక్కడ ఏం లీకేజ్ లేదు. ఇంజన్ ఓపెన్ కాలే. ఏబిఎస్ బ్రేక్ ఉంది. కంప్లీట్ సర్వీస్ ట్రాక్ ఉంది సార్. బండి కేవలం 87,000 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. దా పోనీ ఇది. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో మారుతి షోరూమ్ అపోజిట్ టీచర్స్ కాలనీ, ధరూర్, తెలంగాణ. ఈరోజు 13th April 2024 శనివారం. ఈరోజు వీడియో చేస్తున్న ఇది Toyota Fortuner 4x4 auto Sigma, 2016 October manufacturing, 2016 December registration, first owner vehicle. కేవలం 87,000 కిలోమీటర్ తిరిగింది. కలర్ వచ్చేసి brown colour. Sigma 4x4 diesel automatic, కేవలం 87,000 తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 24,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2016 10వ నెలలో తయారైంది. 2016 12 నెలల రిజిస్ట్రేషన్ అయింది. ఢిల్లీలో 2026 12 నెలల వరకు జీవితకాలం ఉంటుంది. మన దగ్గర 2031 12 నెలల వరకు జీవితకాలం ఉంటుంది. డిఎల్ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని ఇస్తా. మళ్ళీ దీనికి తెలంగాణ కానీ ఆంధ్ర కానీ ట్యాక్స్ ఖచ్చితంగా 3 లక్షల పైన వస్తుంది. కస్టమర్ ధర 24,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2016 డిసెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. 2025 24 డిసెంబర్ వరకు బండికి ఇన్సూరెన్స్ ఉంది. స్టెపిని ఒకటే 50-60% ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 80-90% ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ రీప్లేస్ కాలే. బానట్ నుంచి డిక్కి వరకు మొత్తం ఒరిజినల్ ఉంది. 85,000 దాకా కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. 2024 దాకా సర్వీస్ ఉంది. కస్టమర్ ధర 24,25,000 చెప్తుండు. Toyota Fortuner 4x4 Sigma variant, top end model, తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. సింగిల్ ఓనర్ బండి, కేవలం 87,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండి ధర 24,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఈ ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే మీరు 50,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్ప చెప్తా, 25,000 కమిషన్ తీసుకుంటా. సార్, 25,000 ఖర్చులకు తీసుకుంటా. ఈ బండి 4x4 diesel బండి కాబట్టి ఖర్చు ఎక్కువ వస్తుంది. బండి బై రోడ్ తెస్తా, కంటైనర్లు అయ్యా. ఒకవేళ మీరు వస్తా అంటే డైరెక్ట్ ఢిల్లీకి వచ్చేయరి, మీకు ఆ బండి డీలర్ని మీకు పరిచయం చేస్తా. మీరు ఎంతకన్నా మాట్లాడుకోరి, నా కమిషన్ నాకు ఇరి. మీరు 5,000 తక్కువ ఇచ్చిన ఇబ్బంది లేదు, కానీ పేపర్ల జిమ్మదారి నాది. ఒకవేళ పేపర్లు గిట్ట నేను ఇవ్వకపోతే ఈ బండి తీసుకొచ్చి మా ఇంటికాడ జగిత్యాల నాకు ఇచ్చేయరి. ఈ బండికి మీరు ఎన్ని పైసలు పెట్టుకున్నారో ఆ పైసలు నేను మీకు ఇచ్చేస్తా. రోడ్ ఖర్చులు మాత్రం రావు, ఎందుకంటే ఈ బండి నేను మళ్ళీ బై రోడ్ తీసుకొచ్చి వీళ్ళకి ఇచ్చి నేను ఆ పైసలు నేను తీసుకోవాలి కాబట్టి. బండి గురించి క్లియర్గా చెప్తున్నా. బండిలో ఏమైనా ఫాల్ట్ ఉన్నా, షోరూమ్ ట్రాక్ లేకపోయినా, బండి యాక్సిడెంట్ అని మీకు రిపోర్ట్ ఉన్నా మీరు కరెక్ట్ ఫస్టే తెలుసుకోరి. మీకు ఆర్సీ కార్డ్ ఇస్తా. ఇక్కడికి వచ్చిన తర్వాత షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోరి. జెన్యున్ అంటేనే ఓనర్తో డీల్ మాట్లాడదాం, లేకపోతే లేదు. 2016 December Toyota Fortuner Sigma 4x4 diesel బండి, 87,000 తిరిగింది. First owner, DL number, NOC invoice ఇస్తా. మీకు పేపర్లు ఇవ్వకపోతే మీరు పేమెంట్ ఇచ్చే మీ పేమెంట్ మీకు ఇచ్చేసి నా బండి నేను తీసుకుంటా. ఇది బండి స్టోరీ. వీడియో లాస్ట్ వరకు చూడరి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే 50,000 కమిషన్ ఇవ్వాలి. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్.